బులెటిన్ BreakingNews చూస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో మొంథా తుఫాను సహాయక చర్యలపై కీలక చర్చ జరిగింది. ఈ సందర్భంగా తుఫాను సమయంలో క్షేత్రస్థాయిలో చురుకుగా పనిచేసి ప్రజలకు అండగా నిలిచిన మంత్రులను, అధికార యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. ఇక అందరి సమిష్టి కృషితోనే పెను నష్టాన్ని నివారించగలిగామని ఆయన ప్రశంసించారు. మొంథా తుఫాను సమయంలో ప్రతి మంత్రి తమకు కేటాయించిన ప్రాంతాల్లోనే ఉండి సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించడం వల్ల ప్రజలకు వేగంగా సేవలు అందాయని సీఎం పేర్కొన్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మొత్తం అధికార యంత్రాంగం పూర్తి సమన్వయంతో పనిచేయడం వల్లే సహాయక కార్యక్రమాలు అత్యంత వేగంగా జరిగాయని తెలిపారు. ఈ సమిష్టి కృషి మంచి ఫలితాలను ఇచ్చిందని ఆయన అభిప్రాయపడ్డారు. అదే సమయంలో టెక్నాలజీ వినియోగంపై కూడా చంద్రబాబు మాట్లాడారు. R T G real time governance centre ద్వారా పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించడం వల్ల ప్రాణ ఆస్తి నష్టాన్ని గణనీయంగా తగ్గించగలిగామని వివరించారు. ఇక మంత్రులు, అధికారులు ఒక బృందంగా టీమ్ స్పిరిట్ తో పనిచేయడం తాను ప్రత్యక్షంగా గమనించారని, వారి కష్టానికి అభినందనలు అని చంద్రబాబు పేర్కొన్నారు.